హాయ్ అండి, హలో, నమస్తే అందరికీ. మా ఫ్యాంట్ పంజాబ్ dress ఫ్యాంట్ ఉంది కదండి, దానికి ఒక కుచ్చులు పెట్టడానికి చాలా మందికి రాదు. వాళ్ళ కోసం నేను టిప్ చెప్తున్నాను చూడండి. ఫస్ట్ ఈ ఫ్యాంట్ని కటింగ్ చేసేసుకుని కుట్టేసుకున్న తర్వాత ఇలా పరుచుకోవాలన్నమాట. పరిచేసుకున్న తర్వాత ఇక్కడ మధ్యలోకి ఈ నడుం పట్టిని మధ్యలో పెట్టాలి. ఇక్కడ ఫ్యాంట్ని మధ్యలో పెట్టి ఇక్కడ మిగిలిన క్లాత్ని ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఎంత మిగిలినా, ఎంత ఎక్కువ మిగిలినా తక్కువ మిగిలినా, ఎంత మిగిలినా ఆ క్లాత్ని ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఆ మార్కింగ్ని మళ్ళీ ఇక్కడ మిడిల్లో పెట్టి ఎంత దూరంలో ఉందో ఆ మార్కింగు అంత దూరానికి మీరు మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకోవాలన్నమాట. రెండిటికి మార్క్ చేసుకోవాలి. మళ్ళీ ఇది వెనక్కి తిప్పి వెనక్కి కూడా మార్క్ చేసుకోవాలి. అక్కడ కుచ్చులు వస్తాయన్నమాట, ఫ్రంట్ అండ్ బ్యాక్ రెండు కుచ్చులు వస్తాయి రెండింటి రెండింటికి. ఈ పార్ట్లో మాత్రమే మనం కుచ్చులు పెట్టుకోవాలి. అప్పుడు పర్ఫెక్ట్గా మీకు కుచ్చులు వస్తాయి. తర్వాత రౌండ్గా కుట్టేయచ్చు. కుట్టిన తర్వాత ఎలా వచ్చింది చూడండి. కటింగ్ వీడియో, కుట్టిన వీడియో మిస్ అయి ఉంటే మన ఛానల్లో ఉంది చూడండి. ఎలా ఉంది టిప్పు? టిప్పు నచ్చితే లైక్ చేయండి. ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, లైక్ చేయండి. తెలుసు కదా మన ఛానల్, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి భాను త్రిభుజ్. నా ఛానల్లో నేను పెట్టిన వీడియోస్ అన్నీ మీకు రావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి.